ఎమ్మెల్యే శివాజీ గారు, ఆయన అల్లుడు అనేకమైనటువంటి వ్యాపారాల మీద అదనంగా వసూలు చేశారు. నేను చెప్పిన మాట కాదు ఇది, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట. దానికి ఆయన పెట్టిన పేరు అల్లుడు ట్యాక్స్ అని. మరి ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. నిన్న మొన్న ఎవడ అంటున్నాడు దమ్ముంటే ఆధారాలు చూపించండి అనుకొని చెప్పి. ఏమి నాకు అర్థమవుతుంది అసలు. మీకు ఒక చిన్న ఫోటో చూపిస్తున్నాను మీకు నేను. ఈయన పేరు దువ్వాడ నాగరాజ్ హరికృష్ణ. దువ్వాడ నాగరాజ్ హరికృష్ణ ఈయన పేరు. ఈయన ఒక రైల్వే ఎంప్లాయీ, సోషల్ కాన్షియస్నెస్ ఉన్నటువంటి అబ్బాయి, సోషల్ కాన్షియస్నెస్ ఉన్నటువంటి అబ్బాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈయన పవన్ కళ్యాణ్ అభిమాని. జనసేన పార్టీ అంటే పీక్కోసుకుంటాడు ఈయన. జనసేన పార్టీ అంటే పీక్కోసుకుంటాడు ఈయన. ఈయన స్వయంగా ఆయన సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్ట్ I am the victim అని, నేనే బాధితుడిని. ఈయన పెట్టింది ఏంటి? నాకు కూడా ట్యాగ్ చేశాడు అందులో లెటర్లో, ప్రతిపక్ష నాయకులు మీరు ఎందుకు ప్రశ్నించరు అనుకొని చెప్పి. చూసుకోండి, ఈయన నేనే విక్టిమ్ అని చెప్పి ఏంటి, ఒక బాటిల్ ఏమో 920 రూపాయలు ఎంఆర్పి 920 రూపాయలు అయితే ఈయన పే చేసింది 940 రూపాయలు. డైరెక్ట్ ఫోన్పేనే. ఏంటది? టిఎన్ మూర్తి వైన్స్. చూడు, payment successful to TN Murthy wines 940 rupees, MRP ఏమో 920 అనిపిస్తుంది కదా. ఇంకో బాటిల్ ఎంఆర్పి 220 రూపీస్, 220 రూపాయలు ఎంఆర్పి అయితే ఆయన పే చేసిందేమో 230 రూపాయలు. ఇదెవరికి? ఇది కూడా ఇంచుమించుగా వాళ్ళకే. నేను బాధితుడిని అని ఒక జనసేన అభిమాని, పవన్ కళ్యాణ్ అభిమాని, సామాజిక బాధ్యత కలిగినటువంటి ఒక పలాస యువకుడు తన సోషల్ మీడియాలో పెట్టుకున్నటువంటి పోస్ట్ ఇది. ఈయన అందరినీ కూడా ప్రశ్నించినాడు, ప్రతిపక్ష నాయకులు మీరేం చేస్తున్నారు అని చెప్పేసి. మళ్ళీ పెట్టుకున్నాడు ఆయన. ఒక బాటిల్ మీద ఇలా వసూలు చేస్తే రోజుకి ఎన్ని బాటిల్ అమ్ముతున్నారు, నెలకి ఎన్ని బాటిల్, సంవత్సరానికి ఎన్ని బాటిల్ అని ఆయన పెట్టాడు. ఆయన పోలీసులు ఎవరైనా పట్టించుకుంటున్నారా? అసలు పలాసలో జరుగుతున్నటువంటి వ్యాపారం గురించి మీకు ఒకసారి చెప్పాలి, ఎన్ని బాటిల్స్ రోజుకి అవుతున్నాయని. దయచేసి మీడియా మిత్రులందరూ ఇది రాసుకోవాలి.